దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకైతే కేంద్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి అన్నదాతల అభివృద్ధి కోసం అయితే కేంద్ర ప్రభుత్వము pm kisan saman nidhi yojana అనేటువంటి పథకాన్ని ప్రారంభించి దాని ద్వారా ఆరు వేల రూపాయలు సంవత్సరానికి అయితే మూడు విడతల్లో అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో కేంద్ర ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకైతే మనకు పద్దెనిమిది విడతలుగానైతే మనకు అకౌంట్లలో పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నగదు జమ కావడం జరిగింది. ఇక పంతొమ్మిదో విడత కోసం అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించి పదమూడు కోట్ల మంది అన్నదాతలు అయితే దేశవ్యాప్తంగా దీని నుంచి వెళ్ళి ఆర్థికంగా ఆ నగదునైతే పొందడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పంతొమ్మిదో విడత ఎప్పుడు రావడం జరుగుతుంది, దీనికి అసలు ఎవరికి వస్తుంది అనేటువంటి విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే మన వీడియో కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. ఇప్పుడు మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. pm కిసాన్ పంతొమ్మిదో విడతకు తేదీ ఖరారు, ఆ రోజే రైతులకు డబ్బులు, స్టేటస్ చెక్ చేసుకోండి. ఇలా pm kisan saman nidhi yojana పంతొమ్మిదో విడత పెట్టుబడి సాయము అందించేందుకు తేదీని ఖరారు చేసింది కేంద్రం. ప్రధాని మోడీ బీహార్ పర్యటనలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు రానున్నాయి. రైతులకు ఒక్కొక్కరికి రెండు వేల చొప్పున జమ చేయనున్నారు. మరి మీ ఈకేవైసీ అర్హతలు, స్టేటస్ వంటి వివరాలు చెక్ చేసుకోండి. అయితే నరేంద్ర మోడీ గారు బీహార్ పర్యటన అయితే ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఉందట. మనకు బీహార్ పర్యటనలోనే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నగదునైతే అన్నదాతల అకౌంట్లో జమ చేస్తారని ఒక ప్రకటనలో తెలిపారు. దేశంలోని రైతులకు అదిరే శుభవార్త. pm kisan saman nidhi yojana పంతొమ్మిదో విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ వచ్చేసింది. ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు చివరి వారంలోనే పంతొమ్మిదో విడత పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు కేంద్రం సిద్ధమైంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ మేరకు పంతొమ్మిదో విడత సాయం విడుదలపై అప్డేట్ ఇచ్చినట్లు జాతీయ మీడియానైతే చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన బీహార్లో పర్యటించనున్నారు. వివిధ వ్యవసాయ సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పలు రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలను లాంచ్ చేయనున్నారు. ఈ సందర్భంగానే రైతుల ఖాతాల్లో రెండు వేల చొప్పున పెట్టుబడి సాయం విడుదల చేస్తారని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఆ రాష్ట్రంలోనట కొన్ని వ్యవసాయానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఆ తర్వాతకు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే బీహార్ నుంచి వెళ్ళే ఈసారి దేశంలో ఉన్నటువంటి అర్హులైన అన్నదాతల అకౌంట్లలో జమ చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికైతే మనకు పిఎం కిసాన్కు సంబంధించి పద్దెనిమిది విడతల్లో పద్దెనిమిది విడతలుగానైతే మనకు కేంద్రం సాయం అందించడం జరిగింది. అయితే మనకు పద్దెనిమిదో విడతనైతే అక్టోబర్లో జమ చేయడం జరిగింది. ఇప్పుడైతే కేంద్ర ప్రభుత్వము మనకు ఈ యొక్క pm kisan saman nidhi yojana స్కీమ్ కింద డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మీరైతే ఈ కేవైసీ చేయించాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. పిఎం కిసాన్కు సంబంధించినటువంటి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఒక్కసారి మనం చూద్దాము. ముందుగా అధికారిక వెబ్సైట్ అయినటువంటి P M Kisan dot gov dot ఇన్లోకి వెళ్ళాలి. స్క్రీన్ పైన కనిపించే ఆప్షన్లో స్టేటస్ లింక్ పై క్లిక్ చేయాలి. మీకు అక్కడ రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. మీ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ ఐడి ద్వారా స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చును. పూర్తి వివరాలు అందించి గెట్ డేటాపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత లబ్ధిదారుల వివరాలు అయితే కనిపిస్తాయి. ఒకవేళ మీ యొక్క స్టేటస్ కానీ మీకు పిఎం కిసాన్ వస్తుందా రాదా అనేది చెక్ చేసుకోవాలంటే అయితే ఈ విధంగా చేస్తేనైతే మీకు పిఎం కిసాన్ వస్తుందా రాదా, దానికి సంబంధించినటువంటి స్టేటస్ ఏందనేది తెలుసుకోవచ్చును. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.